హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కేటాయించడం జరిగింది. దాదాపుగా 9,407 కోట్లు బడ్జెట్ను కేటాయించడం జరిగింది. సో బడ్జెట్ కేటాయించారు. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం 2020 జనవరి 9న అమ్మఒడి పథకాన్ని ప్రారంభించింది. దాని ప్రకారం 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ప్రతి సంవత్సరం 13,000 రూపాయల చొప్పున ఇస్తూ వచ్చింది. అయితే ఇందులో రెండు కీలక కండిషన్లు పెట్టింది. విద్యార్థులకు హాజరు 75% ఉండాలని చెప్పింది. అలాగే కుటుంబానికి ఒక విద్యార్థికి మాత్రమే ఇస్తామని చెప్పింది. అదే చేసింది. దాంతో చాలా ఫ్యామిలీల్లో ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులు ఉన్నవారు నిరాశ చెందారు. కూటమి ప్రభుత్వం 2025-26 బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి 9,407 కోట్లు కేటాయించింది. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పింది. 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న అందరూ విద్యార్థులకు మనీ ఇస్తామని స్పష్టం చేసింది. అంటే వైసీపీ ప్రభుత్వంలో పోల్చితే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారమే హామీ నిలబెట్టుకుంటుందని అనుకోవచ్చు. వైఎస్ జగన్ చేసిన పెద్ద తప్పు ఏంటంటే 2020, 21, 22లో అమ్మఒడి ఇచ్చిన వైఎస్ జగన్ 2023-24 విద్యా సంవత్సరానికి అమ్మఒడి ఇవ్వలేదు. దాంతో పిల్లల్ని అధిక ఫీజులు చెల్లించి మరీ చదివిస్తున్న తల్లిదండ్రులు ఆ ఏడాదికి చుక్కలు కనిపించాయి. ప్రభుత్వంపై నమ్మకం పెట్టుకుని చదివిస్తుంటే ప్రభుత్వం మనీ ఇవ్వకుండా ఎగ్గొట్టి తమను మోసం చేసిందని ప్రజలు భావించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సర్కారు కూడా 2024-25 విద్యా సంవత్సరానికి తల్లిదండ్రులకు తల్లికి వందనం నిధులు ఇవ్వలేదు. ఖజానాలో డబ్బు లేదని వైసీపీ అంతా ఊడ్చేసిందని విమర్శలు చేస్తూ 8 నెలలు అలాగే కానిచ్చేసింది. దాంతో వరుసగా రెండో విద్యా సంవత్సరం ప్రభుత్వం సాయం లేకుండా పోయింది. అయితే కూటమి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తాజాగా అసెంబ్లీలో చేసిన ప్రకటన బడ్జెట్ ప్రకటన.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామన్నారు కాబట్టి వచ్చే 4 విద్యా సంవత్సరాలు తల్లిదండ్రులకు విద్యా ఫీజుల భారం తగ్గుతుందని అనుకోవచ్చు. వైసీపీ హయాంలో ఇంట్లో ఒక విద్యార్థికే మనీ ఇచ్చేది, దాంతో ఒక విద్యార్థికే నాణ్యమైన విద్య లభించినట్లు అయ్యేది. ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలుంటే వారిలో ఒకరే బాగా చదువుకోవడానికి వీలయ్యేది, మిగతా వారికి ఇది శాపమయ్యేది, వారికి సరైన చదువు లభించడం కష్టమయ్యేది. కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది కాబట్టి ఇది సరైన నిర్ణయమని నిపుణులు అంటున్నారు. తల్లికి వందనం పథకాన్ని మే నుంచి ప్రారంభించేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. వేసవి సెలవుల తర్వాత స్కూళ్ళు ప్రారంభమయ్యే టైంలో ఈ నిధులు విడుదల చేయాలనుకుంటుంది. అయితే ఇదివరకు జగన్ అమ్మఒడి నిధుల్లో 2,000 రూపాయలు స్కూళ్లలో పారిశుద్ధ్య కోసం కేటాయించారు. మరి కూటమి ప్రభుత్వం కూడా అలా కోత పెడుతుందా లేక మొత్తం 15,000 రూపాయలు విద్యార్థులకు ఇస్తుందా అనేది త్వరలోనే తెలుస్తుంది. ప్రభుత్వం ఇచ్చే 15,000 రూపాయలను ఎన్ని విడతల్లో ఇస్తారో కూడా ఇంకా తెలియదు. అలాగే విధి విధానాలు ఏంటో ఇంకా చెప్పలేదు. ఏప్రిల్ లేదా మే నెలలో గైడ్లైన్స్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆలోగా పేరెంట్స్ తమ పిల్లలకు సంబంధించిన ఐడి కార్డులు, అడ్రస్ ప్రూఫ్లు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వంటివి రెడీ చేసుకుని పెట్టుకోండి. ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించగానే వెంటనే అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకునే అవకాశం కల్పించే ఛాన్స్ ఉంది. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి పయ్యావుల కేశవ్ గారు 9,407 కోట్ల బడ్జెట్ను కేటాయించడం జరిగింది. సో ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో విడుదల చేయబోతున్నారు. అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మార్చ్ ఎండింగ్లో అయినా ఏప్రిల్ నెలలో అయినా ప్రారంభిస్తారు. ఎప్పుడు ప్రారంభిస్తారనేది డేట్ రాగానే నేను వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.